కడప తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మాధవీ రెడ్డి గారిని ఈరోజు గన్నవరం వద్ద వైసీపీ నాయకులు గూండాలు అడ్డుకట్ట వేయడాన్ని కడప జిల్లా టీఎన్ఎస్ఎఫ్గా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో సామాన్య ప్రజలకు, మరి ముఖ్యంగా మహిళలకు రక్షణ కరువైందనేసి 5 ఏళ్ల పాటు విలవిలలాడినటువంటి ప్రజలు ఈరోజు చూసుకున్నట్లయితే స్వయాన ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చేసి రాష్ట్రం కోర్టులో ఉన్నప్పటికీ కూడా వైసీపీ యొక్క నాయకుల అరాచకాలు తారాస్థాయికి చేరాయనేది ఈరోజు జరిగిన ఉదంతమే నిదర్శనంగా భావించవచ్చు. ఒక మహిళని ఈరోజు నడి రోడ్డు మీద నిలబెట్టేసి ఆమె యొక్క కారుని అడ్డగించేసుకునేసి వైసీపీ నాయకులు గూండాలందరూ కూడా దాడి చేయడానికి సిద్ధపడినారంటే రాష్ట్రం ఎటువంటి పరిస్థితిలో ఉందో ప్రజానీకం గుర్తించాలా. ఎందుకంటే ఆమె ఈరోజు కడపలో తెలుగుదేశం పార్టీ ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడి ఈరోజు వైసీపీ నేతల గుండెల్లో గుబులు పుట్టిస్తూ మీ యొక్క అరాచకాల్ని, మీ యొక్క దౌర్జన్యాల్ని ప్రశ్నిస్తూ ప్రజల మన్నుల పొందేసి భవిష్యత్తులో గెలిచేటువంటి ఎమ్మెల్యేగా కడప ముఖ్యమంత్రి సొంత జిల్లా నుంచి ఆమె పేరు రాష్ట్రంలోనే మొదటి స్థానంలోకి రావడంతో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఈర్ష్యకు తట్టుకోలేక ఆమెను ఎట్లాగైనా భయభ్రాంతులకు గురి చేయాలా, ఆమెకు అడ్డుకట్ట వేయాలా, ఆమె పైన అక్రమ కేసులు నిర్బంధించాలనేసి ఈరోజు ఆ మేడం గారిని గన్నవరంలో ఆ యొక్క వైసీపీ వల్లభనేని వంశీ ఎమ్మెల్యే అయినటువంటి వాళ్ళ వర్గీయులతో అడ్డుకట్ట వేపిచేసి ఆమె పైన దౌర్జన్యం చేసి దాడికి తిరగబడినారంటే సిగ్గుచేటుగా ఈరోజు భావించాలా. ఒక మహిళ పైన ఈరోజు నడి రోడ్డు మీద నిలబెట్టేసి ఆ రకంగా దాడి చేయడంలో అంతర్యమేమిటి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈరోజు వైసీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా ఎన్నికల సంఘానికి, ఎన్నికల కమిషన్ కి ఈ సందర్భంగా టీఎన్ఎస్ఓగా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాడికి ఎవరైతే పాల్గొన్నారో ఆ పాల్గొన్నటువంటి వ్యక్తుల మీద, అదేవిధంగా ఆ దాడికి ప్రోద్బలం చేసినటువంటి వైసీపీ నాయకుల మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలా, వాళ్ళని ఎన్నికల నియమాల నుంచి తొలగించాలా, వాళ్ళపైన కేసులు నమోదు చేయాలని చెప్పి ఈరోజు టీఎన్ఎస్ఎఫ్ గా కడప జిల్లా నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా మహిళా నేతని నిర్బంధించేసి నువ్వు ఒక పరిపాలన కొనసాగిస్తావంటే నీకు అది తగదని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణమే మాధవీరెడ్డి గారికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా పోలీస్ యంత్రాంగం కూడా ఆమెకు ఎవరైతే నిర్బంధించారో, ఆమెకు అడ్డుకట్ట వేశారో వాళ్ళందరిపైన ఎఫ్ఐఆర్ నమోదు చేసి వాళ్ళందరినీ ఈ యొక్క రాష్ట్రం నుంచి బయటికి పంపించాలని చెప్పి ఈరోజు కోరుతా ఉన్నాం. లేకపోతే సామాన్యమైనటువంటి ప్రజలకు కూడా ఈ యొక్క ఎన్నికల సమయంలో రక్షణ ఉండదని చెప్పేసి ఈ యొక్క ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకువెళ్తున్నాం. ఖచ్చితంగా రాబోయేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. దాన్ని చూసి తట్టుకోలేక ఈరోజు వైసీపీ ప్రభుత్వం దాడులకు తెగబడ్డాయి. ఇది ఆరంభం అని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతా ఉన్నారు. దీన్ని కొనసాగింపుగా చేస్తే మేము కూడా ప్రతిఘటనకు ఎదుర్కొనేదానికి సంసిద్ధంగా ఉన్నామని చెప్పి జగన్మోహన్ రెడ్డికి కడప జిల్లా టీఎన్ఎస్ఎఫ్ గా హెచ్చరిస్తా ఉన్నాం.